రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణలో రాజకీయంగా కాంగ్రెస్ పార్టీ హవా కొనసాగుతున్నది. ఈ నేపథ్యంలో మనకు మహబూబాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం నుంచి శంకర్ నాయక్ గారు ఎంపీ టికెట్ ఆశిస్తున్న తరుణంలో మనం ఈరోజు శంకర్ నాయక్ గారితో ఉన్నాము. సార్ చెప్పండి, మీరు ఎంపీ సీటు ఆశించడానికి మీకున్న అర్హత కానీ నేపథ్యం కానీ ఏంటో చెప్పండి.
ధన్యవాదాలు మిత్రమా. నా పేరు డాక్టర్ శంకర్ నాయక్, నేను జనరల్ సర్జన్. మొదటిది తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న ఉద్యమకారుడిగా, రెండోది central union INTUC central vice president కార్మిక నాయకుడిగా, మూడోది గిరిజన ప్రాంతాల్లో 15 సంవత్సరాల నుండి అనేక శాస్త్ర చికిత్సలు వైద్య సేవలు చేసిన వ్యక్తిగా బంజారా కమ్యూనిటీకి రిప్రజెంటేషన్ ఇవ్వాలని ఇల్లందు పినపాక నుంచి ఈరోజు అడగడం జరిగింది.
నా లోగో ఇటు తిప్పు, కెమెరాకి తిప్పు లోగో.
ఇవి మా అర్హతలు. ఓకే, ఇది ఎలిజిబిలిటీ మాకు. కాబట్టి ఏఐసిసి పిసిసి నాయకులు ఆలోచించి ఎప్పుడు ఈ 3 సార్లు మహబూబాద్ జిల్లా వాళ్ళకే ఇచ్చారు. మహబూబాద్ జిల్లా అంటే మహబూబాద్ పార్లమెంట్ అంటే ఇక్కడ ఓన్లీ మహబూబాద్ వాళ్ళకే అనుకుంటారు, పేటెంట్ రైట్లా మారింది. అది కాదు. ఈసారి రొటేషన్ పద్ధతిలో ఇస్తారు, మాకు రావాలి. బంజారా కమ్యూనిటీ ఫ్రమ్ the Kothagudem జిల్లా వాళ్ళకి ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం, రిక్వెస్ట్ చేస్తున్నాం.
ఓకే సార్, ఒకవేళ మీకు ఎంపీ సీటు వచ్చేసి గెలిచిన తర్వాత మీరు ప్రజలకు ఎలాంటి సేవ చేయాలనుకుంటున్నారు?
మంచి క్వశ్చన్ అండి. ఒక ప్రణాళిక, ఒక గోల్, ఒక ఏముంది మాకు. మొట్టమొదటగా మేము సింగరేణిలో పనిచేసిన వ్యక్తిగా, సింగరేణి కార్మికుడిగా, సింగరేణి ట్రేడ్ యూనియన్ లీడర్గా ఈ బయ్యారం గుట్టల మీద ఎక్స్ప్లోరేషన్ చేసాం ఆల్రెడీగా. We have the plan. ఫ్యూచర్లో steel plant, Bayyaram steel plant by the Singareni అనే ఒక స్టీల్ ప్లాంట్ నిర్మించి ఉపాధి హామీ కల్పిస్తాం. రెండోది, గోదావరి మీద ఆగిపోయిన సీతారామ ప్రాజెక్ట్ని ప్లాన్ చేసి మళ్ళీ ఆ ప్లాన్ని బయ్యారం చెరువు నీళ్ళకి తీసుకురావడానికి చేస్తాం. మూడవది, జియో నెంబర్ 3 తీసుకొని గిరిజన వాళ్ళకి ఉపాధి హామీ కల్పిస్తాం. నాలుగవది, వైద్య సేవలు, tribal AIIMS college, Mahabubabad medical college ఉంది. ఇది అనేక మెడికల్ కాలేజ్ స్టాండర్డ్లో లేదు, ఏదో పొలిటికల్ కోసం పెట్టారు. మేము డిమాండ్ చేస్తున్నాం ట్రైబల్ ఎయిమ్స్ అని ఎయిమ్స్ ఢిల్లీ స్థాయిలో ఈ ఎయిమ్స్ కాలేజ్ మహబూబాబాద్లో పెట్టడం ప్లాన్ చేస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ ఉన్న గిరిజన ప్రాంతాలకి ఉపాధి హామీ, వైద్య సేవలు ఒక ప్లాన్ తోటి ఈ 42 మండలాల్లో వెళ్ళి వాళ్ళకి సేవ చేయడం అవకాశానికి ఉంది, మాకు ప్లాన్ ఉంది. Thank you.
ధన్యవాదాలు సార్. ఇది ఈరోజు మనం శంకర్ నాయక్ గారి మనోభావాలు తెలుసుకున్నాము. Thank you.